అందరికీ నమస్కారం. కథ పుట్టినిల్లు, రచయిత కె శ్రీలత గారు. ఇక కథలోకి వెళ్ళిపోదామా మరి? ఎంత వద్దనుకున్నా పక్కింటి పిన్నిగారి మాటలు పదే పదే గుర్తుకు వస్తూ మనశ్శాంతి లేకుండా చేస్తున్నాయి వనజను. ప్రతి పండక్కి నీ ఆడపడుచు భర్త పిల్లలతో సహా వచ్చి 10 రోజులకు పైగా ఉండి వెళుతుంటే నువ్వు పాపం అమాయకత్వంతో ఊరుకుంటున్నావు. కానీ ఈ రోజుల్లో ఎవ్వరూ నీలాగా భర్తింటి బంధువులను భరించట్లేదమ్మాయి. ఎందుకు చెబుతున్నానో కాస్త అర్థం చేసుకో అని ఆవిడ చెప్పినప్పటి నుంచి ఎలాగైనా ఈసారి పండగ సెలవులకు కుటుంబంతో సహా వచ్చే ఆడపడుచు లావణ్యను రానియకుండా కట్టడి చేయాలని ఆలోచించింది వనజ. తన ఆలోచనలో తనుండగానే సెల్ ఫోన్ రింగ్ అయింది. చూస్తే ఇంకెవరు, ఆడపడుచు లావణ్య దగ్గర నుంచే. ఎప్పటిలానే పండుగ సెలవులకు అందరం వస్తున్నామని, రిజర్వేషన్ కూడా చేయించుకున్నామని ఆ ఫోన్ సారాంశం. అప్పటికప్పుడు ఏసాకు చెప్పడానికి వీలు లేక సరే అని ఎలా ఉన్నారు అందరూ అంటూ ఏదో పొడిగా కుశల ప్రశ్నలు అడిగి ఫోన్ కట్ చేసింది వనజ. ప్రతిసారి ఆడపడుచు సెలవుల్లో భర్త పిల్లలతో కలిసి రావటము, ఇల్లు గుల్ల చేయటము పరిపాటైపోయింది. ఇంటెడు చాకరీతో పాటు పిండి వంటలు, అదనపు ఖర్చులు, ఇంటిళ్లపాదికి కొత్త బట్టలు, ఇవేమీ తప్పడం లేదు. ఈసారి తను ఎలాగైనా భర్తతో సంప్రదించి అర్ధమొగుణ్ణి ఇంటికి రానియకుండా చేయాలని నిర్ణయించుకున్నాక కాస్త శాంతించిందామె మనసు. వనజ తల్లిదండ్రులు చిన్నప్పుడే పోవడంతో మేనమామ సంరక్షణలో పెరిగిన ఆమెను వారి దూరపు బంధువు అయిన రామారావు గారి కాళ్ళు పట్టుకుని బ్రతిమలాడి కానీ కట్నం లేకుండా వారి అబ్బాయి ఆనంద్కిచ్చి పెళ్లి జరిపించి చేతులు దులుపుకున్నాడు వనజ మేనమామ. వనజ తల్లిదండ్రుల తాలూకు కాస్త డబ్బు కాజేసి పెళ్లి చేశాక కనీసం సంవత్సరంలో ఒకసారి కూడా ఆమెను తీసుకెళ్లే ప్రయత్నం చేయకుండా పాపం ఏమాత్రం కూడా పుట్టింటి ఆశ లేకుండా చేశాడు. కానీ వనజ అత్తవారింట అడుగుపెట్టిన వేళ విశేషం వల్ల అప్పటిదాకా ప్రైవేట్ జాబ్ చేసుకుంటున్న ఆనంద్కు ప్రభుత్వ ఉద్యోగం రావటము, ఆనంద్ చెల్లెలు లావణ్యకు అన్ని విధాలా అనుకూలమైన మంచి సంబంధం కుదిరి పెళ్లి కావడంతో వనజ మామగారు అలాగే అత్తగారైన జానకమ్మ గారు ఎంతో సంతోషించి వనజను కోడలిలా కాక కూతురిలా చూసుకున్నారు. పుట్టింటి ఆదరణకు నోచుకోని వనజ కూడా అత్తగారికి మామగారికి సపర్యలు చేసుకుంటూ ఇంటి పనులన్నీ చక్కబెట్టుకుంటూ వాళ్ళందరితో బాగా కలిసిపోయి మసులుకునేది. ఇద్దరు బిడ్డలు తల్లయింది. రెండు పురుళ్ళు అత్తగారి పోసి తల్లిలా ఆదరించింది. కానీ అనుకోకుండా మామగారికి హార్ట్అటాక్ వచ్చి అకాల మరణం చెందడము, ఆ తర్వాత ఏడాది తిరగకుండానే భర్త మీద బెంగతో అత్తగారు కూడా పోవడంతో అన్ని కార్యక్రమాలు బాధ్యతగా ముగించి ఆ ఇంటికి యజమానురాలయ్యింది వనజ.
అప్పట్నుంచి ఆడబిడ్డ లావణ్య మంచి చెడ్డలు చూడడం, పండక్కి పిలిచి ఇంటిళ్లపాదికి బట్టలు పెట్టి పంపించడము అలవాటయ్యింది. ఇదిగో ఇప్పుడు కొత్తగా నాటుకున్న విషబీజం ఆమె మనసులో కల్లోలం రేపింది. ఆ రోజు రాత్రి భోజనాలయ్యాక భర్తతో మాట్లాడుతూ మాటల సందర్భంలో ఈసారి సెలవులకి పిల్లల్ని తీసుకుని ఎక్కడికైనా టూర్కి వెళ్దామని అంది. ఎప్పుడూ శాంతవదనంతో ఉండే ఆనంద్ ముఖంలో కోపం చోటు చేసుకుంది. చెల్లయ్యి బావగారు వస్తున్నామని నాకు ఫోన్ చేసి చెప్పారు. అయినా ఎన్నడూ లేనిది ఇలా కొత్తగా అడుగుతున్నావు. ఒకవేళ నిజంగానే టూర్కి వెళ్ళడం అంటూ జరిగితే ఈసారి సెలవులకి అది చెల్లి పిల్లలు అందరితో కలిసే, గుర్తుంచుకో అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు. చేసేదేం లేక మిన్నకుండిపోయింది వనజ. లావణ్య బయలుదేరానని ఫోన్ చేయగానే బాత్రూంలో జారిపడ్డట్టు నటించి మంచం ఎక్కి దుప్పటి ముసుగేసింది వనజ. ఇంటి పని వంట పని చేయలేక వచ్చిన దారినే ఆడబిడ్డ వెళ్ళిపోతుందని వనజ అభిప్రాయం. కానీ దానికి విరుద్ధంగా లావణ్య వచ్చి రావడంతోనే వదిన అలా ఉండడం చూసి కన్నీళ్ల పర్యంతమైంది. గబగబా వంట చేసి అన్న పిల్లలకు తన పిల్లలకు వండి వడ్డించింది. ఆ మరుసటి రోజు నుంచే ఇల్లంతా బూజులు దులిపి కడిగి దుప్పట్లన్నీ వాషింగ్ మెషిన్లో వేసి పిల్లలకి ఇష్టమైన పిండి వంటలన్నీ చేయడమే కాకుండా వదనను మంచం దిగనీయకుండా అన్ని సపర్యలు చేసి కన్నతల్లిలా ఆదరించింది. ఇంటిడు చాకరీ చేసినా ఏమాత్రం అలసట విసుగు ప్రదర్శించలేదు. అంతేకాకుండా పిల్లలందరికీ తన డబ్బులతోనే కొత్త బట్టలు కొనిచ్చింది. వారం రోజులు గడిచిపోయాయి. ఇక 2 రోజుల్లో లావణ్య తిరుగు ప్రయాణం. రాత్రి 10 దాటుతున్నా నిద్ర పట్టక మంచం మీద దొర్లుతున్న వనజకు తన రూమ్ పక్కనే ఉన్న బాల్కనీలో భర్త ఆనంద్ లావణ్య మాట్లాడుకునే మాటలు వినిపించసాగాయి. అన్నయ్య, మా అత్తగారింట్లో నిత్యం ఇంటి పనులతో అలసిపోయి నేను సెలవుల పేరు చెప్పి ఇలా ఈ కొద్ది రోజులు ఇక్కడికి వచ్చి అమ్మలాంటి వదిన చేతి వంట తిని మీ అందరితో కులాసాగా గడిపి విశ్రాంతి తీసుకున్నందువల్ల వచ్చిన ఆనందంతో తిరిగి మిగతా రోజులన్నీ అలుపు తెలియకుండా మా అత్తగారింట్లో గడపడానికి మీతో గడిపిన ఈ సంతోషం బూస్టులాగా పనిచేస్తుంది. కానీ ఇన్ని రోజులు నేనొక విషయం విస్మరించాను. నేను ఎలా అయితే పుట్టినింటి హక్కుని ఆనందాన్ని అనుభవిస్తున్నానో అలాగే వదిన కూడా విశ్రాంతి కోరుకుంటుంది కదా. కానీ పుట్టినిల్లు అనే వరం నోచుకొని వదినను చూస్తుంటే నాకు జాలి వేస్తుంది. ఇంతకాలం నేను ఆ విషయం గమనించలేదు. కానీ ఇలా వదిన మంచం మీద నుంచి లేవకుండా ఉంటే నాకు చాలా బాధగా ఉంది. అందుకే నేను వదినను పిల్లల్ని నాతో పాటు మా అత్తగారింటికి తీసుకువెళతాను. తను విశ్రాంతి తీసుకుని మామూలు మనిషి అయ్యే వరకు నెల రోజుల పాటు మాతో ఉంచుకుని పంపిస్తాను. మా అత్తగారు నా మాట కాదనరన్న నమ్మకం నాకుంది అంటున్న లావణ్య ఔన్నత్యం ముందర లేకిగా ఆలోచించి నాటకమాడి మంచమెక్కిన తన వ్యక్తిత్వానికి తనకే సిగ్గేసింది వనజకు.
కానీ ఈ విషయం వెల్లడి చేసి తన మర్యాద పోగొట్టుకోకూడదని భావించి కలత నిద్రతో రాత్రంతా గడిపింది. తెల్లవారుజామునే లేచి ఇంటి పని ముగించి ఆడపడుచుకి పిల్లలకు ఇష్టమైన వంటకాలన్నీ చేసింది. ఆశ్చర్యంగా చూస్తున్న లావణ్యతో 10 రోజులుగా విశ్రాంతి తీసుకున్నందువల్ల తను కోలుకున్నానని చెప్పడమే కాకుండా ఎప్పట్లాగే పిల్లలతో లావణ్యతో సరదాగా గడిపి షాపింగ్కి తీసుకువెళ్ళి ప్రతి ఏడాది పెట్టే బట్టల కంటే ఖరీదైన బట్టలు తనే అందరికీ కొని ఇంట్లో పండుగ వాతావరణం నెలకొనేలా చేసింది. తనతో పాటు రమ్మని మరీ మరీ చెప్పిన లావణ్యతో తప్పకుండా ఈసారి సెలవులకు వచ్చి ఆడపడుచు ఇల్లునే పుట్టినిల్లుగా భావించి విశ్రాంతి తీసుకుంటానని చెప్పి దగ్గరుండి మరీ ఆడపడుచుని ఆమె భర్తని పిల్లలని రైలెక్కించి నిండైన మనసుతో ఇంటికి వచ్చింది వనజ. కన్నవారు తోడబుట్టిన వారు ఉంటేనే పుట్టినిల్లు కాదని ప్రేమతో ఆదరించి ఆపద సమయంలో మేమంతా ఉన్నామని భరోసా ఇచ్చే గొప్ప మనసు గల మనుష్యులు ఉన్న ఏ ఇల్లైనా ప్రతి ఆడపిల్లకు పుట్టినిండుతో సమానమని గ్రహించిన వనజ ఇకపై ఎప్పుడూ పక్కింటి వాళ్ళ మాటలు ఎదురింటి వాళ్ళ మాటలు విని అయిన వాళ్లను బాధ పెట్టకూడదని గట్టిగా నిర్ణయించుకుంది. చెల్లిని పిల్లలను సెలవులకి ఇంటికి రానేయకుండా చేసిన భార్య ప్రయత్నం, ఆమె చేసిన నటన, ఆ తర్వాత పశ్చాత్తాపంతో చెల్లాయి లావణ్య పట్ల భార్య ప్రవర్తన అన్నీ మౌనంగా గమనిస్తున్న ఆనంద్ మనసులోనే నవ్వుకున్నాడు. ఆడవారి సున్నితమైన మనస్తత్వానికి మనసులోనే జోహార్లర్పించాడు. వాళ్ళిద్దరూ ఇలాగే జీవితాంతం తోబుట్టువులుగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆశించాడు. చదువుకున్న వారైనా విజ్ఞతతో ఆలోచించి స్వంత విషయాల్లోనూ కుటుంబ విషయాలలోనూ సంబంధం లేని వ్యక్తుల మాటలు చెవికెక్కించుకోకుండా కుటుంబంలోని సభ్యులందరి మధ్య బంధుత్వం తెగకుండా చిన్న చిన్న విషయాలలో సర్దుబాటు ధోరణి అలవర్చుకుంటే కొత్తగా పెళ్ళయి అత్తవారింటికి వెళ్ళిన ఏ ఆడపిల్లకైనా అత్తవారిల్లు కూడా పుట్టినిల్లుగానే ఉండడంలో ఎంత మాత్రమూ సందేహం లేదు. ఇంతటితో ఈ కథ సమాప్తం. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరిచ్చే ఒక్క లైక్, కామెంటు నాకెంతో ప్రోత్సాహాన్నిస్తుంది. ఉంటాను మరి.